సో ఆయన డైరెక్టర్ విషయం వచ్చింది కాబట్టి మీకు, నాకు తెలుసు పర్సనల్గా, ఆడియన్స్కి తెలియాలి కాబట్టి అడుగుతున్నా. ఈ డైరెక్టర్తో మీకు 4 సినిమాల రిలేషన్ అంతేనా?
మూడోది, మూడు Disco, Dhamaka and డైరెక్టర్గా ఇది.
మూడు సినిమాల relation, Disco Raja, Dhamaka and ఇది.
యా
సో అంటే డిఓపికి మీరు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వడం ఇది ఫస్ట్ టైం కాదు. ఎందుకు కార్తిక్కి మీకు డైరెక్షన్ ఇద్దాం అనిపించింది? ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా కింద లెక్క ఇది డైరెక్టర్గా.
యా,
సో మరి ఎందుకు ఇద్దాం అనిపించింది? And this big film.
అది కేవలం మళ్ళీ మామూలుగా ఏదో చెప్తాడు, ఒక యాక్షన్ ఫిల్మ్ ఉందండి. అండ్ ఫస్ట్ చెప్పింది ఏంటంటే డేస్ కూడా తక్కువ, లైక్ ఎక్కువ సాంగ్స్ అలాంటిది అని స్టార్ట్ అయింది. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థమవుతుంది. అది పెరుగుకుంటున్నా మన స్క్రిప్టు, స్ట్రక్చరు, దాని స్పాను పెరుగుకుంటాను వచ్చింది. లైక్ హనుమాన్, మీరు అనుకుంది ఒకటి, జరిగింది ఇంకోటి.
అవును అవును.
సో అలా కరెక్ట్గా చెప్పాలంటే అలా అనమాట. సో వెరీ చాలా నమ్మకం, కాన్ఫిడెంట్గా తను చెప్పింది యాస్టీజ్గా. సైలెంట్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు కానీ, బట్ మనం చూసిన తర్వాత నేను బేసిక్గా నేను మానిటర్ కూడా చూడను, కట్ చేసి చూపించింది, మళ్ళీ కట్ చేసి చూపిస్తాడు కదా, అప్పుడు చూసి వెరీ హ్యాపీ.
మరి మీకు లొకేషన్లో సైలెంట్గా ఉండేవాళ్ళంటే కొంచెం మీకు ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది, ఎలాగ మరి?
అంటే కాదు, ఇక్కడ ఇంకోటి ఉంది, ఎంత సైలెంట్గా ఉన్నా తనలో ఒక హ్యూమర్ ఉంది, ఒక రకమైన హ్యూమర్ ఉంది. ఆ హ్యూమరే సినిమాలో ఉంటుంది.
నైస్.
తనకి కానీ తన రైటర్ మణికి కానీ ఇది ఒక విచిత్రమైన హ్యూమర్ ఉంది, అది యూనిక్ హ్యూమర్, అది ఉంది దీంట్లో.
మనీ ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ రాశారు.
Yes, very very good.
కొన్ని కొన్ని ఆయన రాసిన ప్రాసలు అర్థం చేసుకోవడానికి మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి చూడాల్సి వచ్చే అంత ఎఫర్ట్ పెట్టి రాశారు ఆయన. సో మనీ గురించి
మణి నుంచి కూడా తను ఫస్ట్ నాకు నరేషన్ ఇచ్చింది తనే. ఎక్కడ తొడగోకుండా కాన్ఫిడెంట్గా పదం, రాత, తన డైలాగ్స్. మేము పోలాండ్ వెళ్ళాం, సీన్స్ అవుతుంటే నాకు ముచ్చటేసింది నిజంగా, బాగుంది. అతని పదప్రయోగం చాలా నచ్చింది నాకు, అందరికీ అర్థం అవుతుంది కూడా. Very strong. I don't know one liners దాంట్లో ఇప్పుడు చెప్పాలో వద్దు, స్క్రీన్ చూస్తేనే బాగుంటుంది. అప్పుడు నేను చెప్పిన మనీ గురించి ఇప్పుడు మాట్లాడటం కాదు, రిలీజ్ తర్వాత మాట్లాడతాను.
ఇప్పుడు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ కాబట్టి ఇది, ఈ సందర్భంగా మాకేదో ఒకటి టేక్ అవే ఉండాలి కాబట్టి ఒక్క డైలాగ్ ఏదో ఒకటి రివీల్ చేయండి.
రివీల్ చేయిందా? అదేంటిది చేయమంటున్నావు, చేయిందా అంటున్నావు మళ్ళీ ఇప్పుడు దాకా రాందా?
రివీల్ ట్రైలర్లో రివీల్ చేయండి డైలాగ్. అంటే ఇప్పుడు నాకు బాగా నచ్చింది, ఈ దేవుడు మంచోడు కాదు మొండోడు, నాకు అది నచ్చింది, ఆ ట్రైలర్లో ఉంది.
యా అవును,
అలాగే ఇంకేదైనా మీకు నచ్చింది బాగా
ఒక డైలాగ్ ఉంటుంది, అది నా డైలాగ్ కాదు కానీ సినిమాలో నా గురించి అది అది సూపర్గా ఉంటుంది అనమాట. అది I don't know నేను చెప్పాలో లేదో కార్తీక్, అది నాకు బాగా నచ్చింది ఏంటంటే మేము ఎన్నో యుద్ధాలు చూసాం, కానీ మొట్టమొదటిసారి పంతాన్ని చూస్తున్నాం.
ప్లీజ్. పంతం
పంతం అంటే నేను చెప్తాను చాలా మామూలుగా ఉంది, కానీ ఆ సిచ్యువేషన్లో అది వచ్చిన తర్వాత గూస్ బంప్స్ వస్తాయి.
అది మీకు ఒరిజినల్గా కూడా రియల్ లైఫ్లో కూడా యాప్ట్ అవుద్దేమో. ఎన్నో యుద్ధాలు చూసాం కానీ పంతం మాత్రం ఇప్పుడు నాకు డౌట్ గురుగారు, ఏ కమర్షియల్, ఇప్పుడు నాకు అడిగినట్టు కమర్షియల్ సినిమా లేకపోతే ఒక యాక్షన్ ఎంటర్టైనరు ఏ సినిమా చేసినా కానీ మీరు ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు ఏంటండి?
నాకు సంబంధం లేదు. నేను పెట్టమంటున్నాను ఏంటి?
నాకు తెలియదండి, నేను మామూలుగా అడుగుతున్నా.
కథ ప్రకారం వాళ్ళు హీరోయిన్తో అండ్ ఒకటి చెప్పిన ఒకటి మాత్రం ఒకటి అసలు ఒకరు హీరోయిన్ బాగుంది, చాలా బాగుంది, ఇద్దరు ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, నేను ఎలా అనుకుంటాను.
ఇద్దరు హీరోయిన్లు మాత్రం కంపల్సరీగా ఉంటున్నారు. నేను ఎప్పుడు మీతో అనే మాట ఇక్కడ చెప్పేచ్చా?
అవును, నేను ఏ సినిమాలు ఈ మధ్యకాలంలో ఈ రెండు హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్లు ఏ సినిమా చేశాను నేను లాస్ట్? లేదు, టైగర్ ఒకటి అంతే.
టైగర్లో ఉన్నారు, దీంట్లో
తర్వాత అసలు ఏం లేదు, నేను 2-3 సినిమాల్లో పేర్లు చదువుతుంటాను, ఇద్దరు ముగ్గురు హీరోలు అనుకుంటున్నామేమో చూడు.
కాదు కాదు, రావణాసురాలో ముగ్గురు ఉన్నారు.
అది అదా అది అంటే దాంట్లో హీరోయిన్ అంటే హీరోయిన్ కాదు కదా.
నేను మీతో ఎప్పుడు చెప్పేది ఆడియన్స్ సమక్షంగా ఒకటి చెప్పేస్తాను, చెప్పచ్చా? మీకు తెలుసు కదా అదేంటో.
చెప్పు ఇప్పుడు చెప్పు,
అదేంటంటే చిన్న ప్రాబ్లమ్ ఒకటి, యంగ్ హీరోస్ అందరికీ, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు యంగ్ హీరోస్ అంటే I mean to say కొత్త బ్యాచ్ మా లాటు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. హీరోయిన్లు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదంటే ఉండేదో 15 మంది ఉంటున్నారు. రవితేజ గారు సంవత్సరానికి 3 సినిమాలు చేస్తున్నారు. ఒక్కో సినిమాలో ఒక్కో సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు.
నాకు అర్థమవుతుంది నువ్వేం అడుగుతున్నావు.
దానికి ఆడిషన్ మాత్రం నలుగురిని చేస్తున్నారు. అంటే 3 × 4 12 మందిని, 12 మంది కూడా మేము రవితేజ గారి సినిమా చేస్తున్నాము అని ఫిక్స్. 12 మందేనా? ఒక్కో సినిమాకి నలుగురు ఇంటూ 3 సినిమాలు అంతే. సో ఆ 12 మంది మేము రవితేజ గారి సినిమా చేస్తున్నాం, మీరు కాసేపు ఆగండి అని చెప్పి మమ్మల్ని ఆపేస్తున్నారు. దొరకట్లేదు, కష్టమైపోతుంది. ఇది ఒక ప్రాబ్లం ఒకటి ఉంది. ఇది ఆడియన్స్ సమక్షంగా చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పనా? ఇక నీకు ఆ ప్రాబ్లం ఉండదు
<laughs> I hope ఇక నాకు ఆ ప్రాబ్లం ఉండదు అని. అంటే ఇది రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఒకటి, నీకు హీరోయిన్ ఉండే సినిమాలు నువ్వు ఎలాగో చేయలేవని మీరు అన్నాడు తీసుకోవచ్చు. సో
లేదా బిఫోర్ ఆఫ్టర్ అంతే.
I hope అలా జరగాలని కోరుకుంటున్నాను.
Hi, this is Dimple Hayati. Please subscribe to indiaglitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి indiaglitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to indiaglitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe indiaglitz Telugu.